ఉత్తరప్రదేశ్లోని నోయిడాలో దారుణం చోటు చేసుకుంది. కట్నం కోసం 30 ఏళ్ల నిక్కీ అనే మహిళను భర్త విపిన్తో పాటు అత్తింటి వారు పెట్రోల్ పోసి నిప్పంటించి హత్య చేశారు. తర్వాత తన భార్య ఆత్మహత్య చేసుకుందంటూ విపిన్ ఇన్స్టాగ్రామ్లో ఓ పోస్టు చేశాడు. అయితే విపిన్ సోదరుడి భార్య కాంచన్ హత్య దృశ్యాలను వీడియో తీయడంతో విషయం వెలుగులోకి వచ్చింది. ఏడుస్తున్న నిక్కీని కొడుతూ జుట్టు పట్టి ఈడ్చుకెళ్లిన నిందితులు తర్వాత ఆమెను తన 6 ఏళ్ల కుమారుడి కళ్ళెదుటే పెట్రోల్ పోసి దహనం చేశారు. మమ్మీపై ఏదో పోసి చెంప మీద కొట్టి అగ్గిపెట్టెతో కాల్చారని ఆ బాలుడు ఏడుస్తూ చెప్పడం కంటతడి పెట్టిస్తోంది. 2016లో నిక్కీ విపిన్ వివాహం జరిగింది. అప్పటి నుంచి 36 లక్షల కట్నం కోసం భర్త, అతడి తల్లిదండ్రులు, సోదరుడు కలిసి నిక్కీని హింసించారని కాంచన్ పోలీసులకు తెలిపింది. నిక్కీని చంపి విపిన్కు మరో పెళ్లి చేయాలని అత్తమామలు ప్లాన్ చేసినట్లు వివరించింది. తనను కూడా ఇలాగే హింసిస్తారని ఫిర్యాదు చేసింది. విపిన్ను అరెస్టు చేసిన పోలీసులు పరారీలో ఉన్న తల్లిదండ్రులు, సోదరుల కోసం గాలిస్తున్నారు.